Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు ఓ టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. రెసిపీ వచ్చేసి millet dosa అండ్ ఇడ్లీ. ఒకే రకమైన పిండితో పర్ఫెక్ట్గా స్మూత్గా ఇడ్లీ అండ్ దోశ ఎలా రెడీ చేయాలో, పిండి రెడీ చేయడానికి ఏమేమి కలుపుకోవాలో, దూది లాంటి మెత్తటి ఇడ్లీ అండ్ రుచికరమైన దోశ, రుచితో పాటు ఆరోగ్యాన్ని ఇచ్చే ఫైబర్ అధికంగా ఉండే ఈ బ్రేక్ఫాస్ట్ టిఫిన్ ఎలా రెడీ చేయాలో తెలుసుకునే ముందు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు బియ్యం పోసుకోవాలి. అలాగే మరొక కప్పు జొన్నలు, అదే కప్పుతో సజ్జలు. సజ్జలు పోసుకున్న తర్వాత ఇప్పుడు వన్ అండ్ హాఫ్ కప్పు మినపగుళ్ళు, కొంచెం ఎక్కువే పోసుకున్నాను, హాఫ్కి కొంచెం ఎక్కువే పోసుకున్నాను, అంటే పావు తక్కువ రెండు కప్పులు పోసుకున్నాను అన్నట్టు. ఇలా పావు తక్కువ రెండు కప్పులు మినపగుళ్ళు పోసుకున్న తర్వాత అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. పోసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు హాఫ్ కప్పు సుమారుగా పచ్చి శనగపప్పు, ఈ పచ్చి శనగపప్పు కూడా కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకున్న తర్వాత ఒక ఐదారు సార్లు శుభ్రంగా కడిగి ఒక ఐదారు గంటల సేపు బాగా నానపెట్టుకోవాలి. ఇలాంటి హెల్తీ బ్రేక్ఫాస్ట్ టిఫిన్ అప్పుడప్పుడు తినడం వల్ల మన శరీరానికి కావాల్సిన పోషకాలన్నీ సమృద్ధిగా అందుతుంటాయి అన్నమాట. ఈ విధంగా బాగా నానిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ముందే తగినన్ని నీళ్లు పోసుకొని మరీ లూజుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా పట్టుకోవాలి. మిక్సీ బ్యాటర్ ఈ విధంగా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ముందే ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఓవర్ నైట్ అలాగే ఉంచి ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసుకొని చక్కగా ఇడ్లీ వేసుకోవాలి ప్లేట్లల్లో. ఈ మిల్లెట్ దోశలో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల మనం తిన్నా కూడా చాలా తేలిగ్గా జీర్ణమవుతాయి, రుచిగా కూడా ఉంటాయి అన్నమాట. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని స్టవ్ని ఒక పదిహేను నిమిషాల సేపు ఉడికించుకోవాలి. చక్కగా ఎంతో స్మూత్గా సాఫ్ట్గా రుచిగా కూడా ఉంటాయి అన్నమాట, హెల్దీ కూడా. ఇలా ప్లేట్స్ నుంచి అన్నీ ఒక స్పూన్ సాయంతో తీసుకోవాలి. చూసారు కదా ఎంత స్మూత్గా ఉన్నాయంటే అంత స్మూత్గా ఉంటాయి, తిన్నా కూడా అంతే రుచిగా కూడా ఉంటాయి. ఇడ్లీని పల్లీ చట్నీతో కానీ కారం పొడి, అల్లం చట్నీ ఎలా తిన్నా కూడా చాలా బాగుంటాయి.
ఎప్పుడు ఇడ్లీ రవ్వ మినపగుండ్లు ఇదే కాంబినేషన్లో చేయకుండా ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్గా చేయడం వల్ల చాలా హెల్తీగా కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు దోశ ఎలా రెడీ చేయాలో చూద్దాం. అదే పిండిలో కొద్దిగా వాటర్ పోసుకొని ఈ విధంగా కొంచెం లూజ్గా చేసుకోవాలి దోశ పిండి. ఈ విధంగా నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని ఉల్లిగడ్డతో ఆయిల్ అప్లై చేసుకొని చక్కగా దోశ పోసుకుంటే చాలా ఈజీగా నాన్ స్టిక్ పేనం కాకపోయినా ఐరన్ పేనం మీద కూడా చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి అన్నమాట. డేగలాగా వస్తాయి అన్నమాట దోశలు. చక్కగా ఆనియన్స్ వేసుకుంటే చాలా రుచిగా కూడా ఉంటాయి దోశలు. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసాయో దోశలు. ఈ దోశల్లో కూడా పల్లీ చట్నీ కానీ అల్లం చట్నీ ఇలా ఎలా తిన్నా కూడా చాలా రుచిగా ఉంటాయన్నమాట. చూసారు కదా ఒకే పిండితోని ఇడ్లీ దోశ ఎలా రెడీ చేయాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చిందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.